ఎవరైనా మిమ్మల్ని ఒక మాట అన్నారు అంటే ఏం చేస్తారు? పోనీలే అని వదిలేసే వాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలా మంది మాట్లాడుతూ అంటారులేండి, నేను మాట అంటే పడనండి అంటుంటారు. ఏంటి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో తెలుసా? క్రైస్తవంలోనికి మాట పడడానికే వచ్చావు. అది లోకంలో ఉన్నప్పుడు అనవలసిన మాట. నేను మాట అంటే పడనండి అంటే అది లోకం. ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట అంటే పడను అన్ను అంటున్నావు అంటే అదేదో నీ గొప్పతనం అంటున్నా అంటే అర్థం ఏంటి? నాకు నేను ఏ మాత్రం కూడా తగ్గనండి అని అంటున్నావు అనమాట. మరి ఆయన ఏమంటున్నాడు? తగ్గు. నువ్వేమంటున్నావు? మాట అంటే పడనంటే తగ్గను. మరి ఎలా అవుతుంది క్రైస్తవ్యం? అందుకే అన్నాం, క్రీస్తులో ఉన్న ఆ తగ్గింపు, క్రీస్తులో ఉన్న సాత్వికం ఈ రోజు క్రైస్తవ్యంలో ఉందా? ఉండాలి. ఎందుకు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం ప్రకారముగా సాత్వికులు ధన్యులు. సాత్వికులు ధన్యులు. ఎవరు సాత్వికులు? నిన్ను ఎవరైనా దూషించినా నువ్వు తిరిగి మరలా దూషించకుండా నువ్వు ఉంటున్నావు. ఎవరైనా నీ కోసం అన్యాయం చేస్తే మళ్ళా నువ్వు తిరిగి వారికి అన్యాయం చేయటం లేదు. ఎవరైనా నిన్ను బాధ పెడితే నువ్వు మరలా తిరిగి వారిని బాధ పెట్టడం లేదు. ఎవరైనా నిన్ను హింసిస్తే తిరిగి వారిని నువ్వు హింసించటం లేదు. ఇంకా చెప్పాలంటే నేను హింసించే వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నిన్ను శపించే వారిని దీవించమంటున్నావు. చూసావా, ఈ దీవించమని చెప్పటంలో, హింసించే వారి కోసం ప్రార్థన చేయటంలో నీలో ఏం కనబడుతుంది దేవుడికప్పుడు? సాత్వికం కనబడుతుంది. సాత్వికం. ఈ రోజు క్రైస్తవ్యములో ఇది లేకపోవటం వల్లనే క్రైస్తవ్యం పలుచగైపోయింది. క్రైస్తవ్యం ఈరోజు అందరూ చాలా హేళనగా మాట్లాడుకోవడానికి కారణమైపోయింది. కారణం ఏంటంటే క్రైస్తవ్యం మధ్య యూనిటీ దెబ్బ, ఐక్యత లేకుండా పోయింది. క్రైస్తవ్యంలో ఈ సాత్వికం లేకుండా పోయింది. క్రైస్తవ్యం అనేటప్పటికీ ఇది ఒక బలహీనతగా మారిపోయింది అందరికీ. అందుకే ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి గించుకొని సాత్వికముతో ఓర్పు కలిగి ఉందాం.